నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, ఈరోజు ఇంకొక ప్రధానమైన తీర్పు ఏదైతే ఉందో కోడికత్తి సీనుకి సంబంధించి గత నెల ఇరవై నాలుగో తారీఖుని తీర్పుని రిజర్వ్ చేసింది హైకోర్టు. ఈరోజు తీర్పు రాబోతుంది. దా అదేవిధంగా ఎవరైతే కోడికత్తి శ్రీనివాస్ వాళ్ళకి మదర్ అవ్వచ్చు, వాళ్ళ అన్నయ్య ఈరోజు ఢిల్లీలో నిరసన చేస్తున్నారు. దీని గురించి అంటే తీర్పు ఏ విధంగా వచ్చే అవకాశం ఉంది, మీ విశ్లేషణ ఏంటి రాజేష్ గారు?
అంటే తీర్పు శ్రీనివాస్కి అనుకూలంగా రావాలి. ఎందుకంటే ఇవాళ అతను ఒక అండర్ ట్రయల్గా, ఇప్పుడు అతను నిజంగా ఆ నేరానికి పాల్పడి ఉన్నా కూడా అతని మీద శిక్ష ఖరారు చేసినా కూడా, అతను గిల్టీగా ప్రూవ్ చేసి శిక్ష ఖరారు చేసినా కూడా ఇంతకాలం జైల్లో ఉండదగ్గ నేరం కాదది.
ఐదు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలకు బయటికి రావాల్సింది.
ఇవాళ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు విశాఖపట్నం ఎయిర్పోర్టులో జరిగిన ఒక సంఘటన ప్రాతిపదికగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు డిమాండ్ చేసిన మేరకు ఎన్ఐఏ విచారణ చేసింది. ఎన్ఐఏ విచారణ చేసిన సందర్భంగా ఎన్ఐఏ ఛార్జ్షీట్ సబ్మిట్ చేసిన సందర్భంలో కూడా ఈ కేసులో కుట్రకోణం లేదు అని చెప్పని తెలియజేయడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆ సంఘటనని చాలా మ్యాక్సిమం ఎక్స్పెక్ట్ చేసుకోగలిగారు. అంటే ప్రజల్లో ఎమోషన్స్ తనకు అనుకూలంగా మలుచుకోగలిగారు. ఆనాటి పాలకులు చంద్రబాబు నాయుడు గారు తనని హత్యకు ప్రయత్నించారు అని చెప్పని ప్రజల్లో ఒక భావం సృష్టించగలిగారు. ఆ క్యాంటీన్ ఓనర్గా ఉన్న ఆయన చంద్రబాబు నాయుడు గారు ఒకే సామాజిక వర్గీయులు అని చెప్పని సామాజిక వర్గ కోణాన్ని కూడా ముందుకు తీసుకొచ్చి ఆ క్యాంటీన్లో శ్రీనివాస్ వర్క్ చేస్తున్నాడు కాబట్టి ఆ క్యాంటీన్ ఓనర్ ప్రోద్బలంతో ఈ సంఘటన జరిగింది అని చెప్పని ప్రజల్లో అటువంటి భావన చిత్రీకరించగలిగారు. నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా ఎమోషన్స్ ఫ్లేరప్ చేసుకున్నారు, సానుభూతి రప్పించుకున్నారు, దాన్ని ఒక ఎలక్షన్ అస్త్రంగా మలుచుకున్నారు, ఎన్నికల్లో లబ్ధి పొందారు. కానీ ఇవాళ పాలకులు, మీరు పాలకులుగా ఉన్న వాళ్ళకి మొట్టమొదటి చట్టాన్ని గౌరవించాల్సిన బాధ్యత మీ మీద ఉంటుంది. రాజ్యాంగం మీద ప్రమాణ స్వీకారం చేసిన పాలకులు అయి ఉండి ఇవాళ సంవత్సరాల తరబడి ఆ కేసు విచారణకు మీరు సహకరించకపోవటం. ఇవాళ తాడేపల్లిలో మీరు నివాసం ఉంటున్నారు, విజయవాడలో మొన్నటి వరకు ఎన్ఐఏ కోర్టులో విచారణ జరిగింది, ఇప్పుడు విశాఖపట్నానికి మారింది. విజయవాడ కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పే అంతటి తీరిక మీకు లేదా? ఇవాళ కోర్టుకి హాజరు కావటం మీకు నామోషియా? ఎందుకు అవాయిడ్ చేస్తూ ఉన్నారు? నూటికి నూరు పాళ్ళు శ్రీనివాసుని ఫేస్ చేయడానికి మీరు ఎందుకు ఇబ్బంది పడుతున్నారు? ఏ వాస్తవాలు బయటకు వస్తాయని చెప్పని. అంటే శ్రీనివాసు మీద మీరు అభియోగం మోపినట్టుగా అతను కాదా ఈ పా సంఘటనకు పాల్పడింది? శ్రీనివాసుని మీరు ఫేస్ చేసినప్పుడు శ్రీనివాస్ నోటి నుంచి ఇంకేదైనా నిజాలు బయటకు వస్తాయని చెప్పని మీరు భయపడుతున్నారా? ఇక్కడ శ్రీనివాస్ గారి లాయరు ఎవరైతే అక్యూజ్డ్ శ్రీనివాస్ ఉన్నాడో అతని లాయరు సలీం గారు కొన్ని విస్తుపోయే వాస్తవాలు బయటపెట్టడం జరిగింది.
అవును
అతను ఏం చెప్పాడు? ఎన్ఐఏ అంటే ఇప్పుడు ఏ కోడికత్తి అయితే ఇవాళ ప్రయోగించారని చెప్పని ఆరోపణలు ఉన్నాయో ఆ కోడికత్తిని ఎవరి దగ్గర నుంచి ఎన్ఐఏ స్వాధీనం చేసుకుంది? అసలు ఎన్ఐఏకి ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేశారు దాన్ని? బొత్స సత్యనారాయణ గారి మేనల్లుడు, ప్రస్తుతం Vizianagaram Z P chairman, Vizianagaram parliamentary party ఇన్ఛ పార్లమెంటుకి రేపు అభ్యర్థిగా ఇన్ఛార్జిగా ప్రకటించబడిన మజ్జి శ్రీనివాస్ ఎలియాస్ చిన్ని శ్రీను, అతని దగ్గర నుంచి కోడికత్తి స్వాధీనం చేసుకున్నారు. అసలు అతని దగ్గర ఎందుకుంది కోడికత్తి? జరిగింది ఒక మెడికల్ లీగల్ కేసు, అది ఎన్ఐఏ ఎన్ఐ కన్నా ముందు మొట్ట మొట్టమొదట విశాఖపట్నం ఎయిర్పోర్ట్ పోలీసులు ప్రాథమిక విచారణ జరుపుంటారు.
అవును ఇన్వెస్టిగే ఇన్వెస్టిగేషన్ చేస్తుంది.
సంఘటనలో ప్రైమాఫేసి అంటే నీకు మొట్టమొదట సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్సెస్ అంటారు. ఆ జరిగిన సంఘటనలో లబ్ధి లభించే సాక్ష్యాధారాలు, ఏ ఆయుధాన్ని అయితే ప్రయోగించారని చెప్పిన ఆరోపణ జరుగుతున్నాయి, ఆ ఆయుధాన్ని మొట్టమొదటి విచారణ సంస్థలకు ఇవ్వాలి కదా.
లభించిన
ఎందుకని మధ్య శ్రీని తన దగ్గర ఉంచుకున్నాడు? అసలు ఇంకొకటి, అసలు మధ్య శ్రీను దగ్గర పాస్ లేకుండా ఎయిర్పోర్ట్లోకి ఎట్లా రాగలిగాడు? అతనికి సహకరించిన వ్యక్తులు ఎవరు? పాస్ ఎందుకు తీసుకోకుండా ఎయిర్పోర్ట్లోకి వచ్చాడు? శ్రీనివాసు అతను వర్కర్గా ఆ క్యాంటీన్లో పనిచేస్తున్న సిబ్బందిగా అతనికి పాస్ ఉంది. అంటే ఇక్కడ అసలు కత్తి వాడింది శ్రీని కదా, వేరే ఎవరన్నా వాడి శ్రీని బలిపశువు చేసే ప్రయత్నం చేస్తున్నారా? అందుకోసం శ్రీని ఫేస్ చేయడానికి సెన్సిటివ్గా ఫీల్ అయ్యే జగన్మోహన్ రెడ్డి గారి వాళ్ళ బాధితుడిగా తన వాంగ్మూలం నమోదు చేయడానికి కూడా కోర్టుకు రావట్లేదా? ఇవాళ గతంలో కూడా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజున మల్లెల బాబ్జీ అనే అతను ఎన్టీ రామారావు గారి మీద ఒక హత్యాయత్నం జరిగి జరిగిన ఇన్సిడెంట్ చాలా సంచలనం సృష్టించింది ఆ రోజు.
అవును
ఆ సంఘటనలో బాధితుడిగా ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి హోదాలో కోర్టుకు వచ్చి సాక్ష్యం చెప్పారు. సాక్ష్యం చెప్పడమే కాదు, జరిగింది చాలా చిన్న సంఘటన, అతను ఇప్పటి వరకు జైల్లో ఉన్నాడు, నేను క్షమాభిక్ష పెడుతున్నా, నాకు అతని మీద కక్ష లేదు, మీరు విడుదల చేయండి అని చెప్పని కోర్టుని అభ్యర్థించడం మీదట కోర్టు మల్లెల బాబ్జీని విడుదల చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పాలకుడుగా జరిగింది చాలా చిన్న సంఘటన, చిన్న కుర్రాడు ఇవాళ సంవత్సరాల తరబడి జైల్లో ఉన్నాడు, అతన్ని మీరు విడుదల చేయండి అని కోర్టుని రిక్వెస్ట్ చేసి తన పెద్దరికాన్ని చాటుకోవచ్చు.
అవును
కానీ ఎందుకని ఆ ప్రయత్నం చేయట్లా? ఇంకా లోతైన విచారణ జరపాలి. ఎన్ఐఏ ఓ పక్క కుట్రకోణం లేదు అని చెప్పని నిర్ధారించింది. మీరు కోరుకున్న ఎన్ఐఏ, రాష్ట్ర ప్రభుత్వ పోలీసుల మీద నాకు నమ్మకం లేదు, రాష్ట్ర వైద్యుల మీద నమ్మకం లేదు అని చెప్పని మీరు ఆ జరిగిన చిన్న సంఘటనకి మీరు హ్యాపీగా నడుచుకుంటా ఫ్లైట్లో ఫ్లైట్ ఎక్కి మీరు హైదరాబాద్ వచ్చిన తర్వాత మాత్రం స్ట్రెచ్చర్ మీద స్పృహ తప్పినట్టుగా, అంటే పులి అని చెప్పుకుంటారు మీరు, నేను సింహాన్ని అని చెప్పుకుంటున్నారు. అంటే ఒక చిన్న భుజానికి ఒక చిన్న ఘాటు పడితే అరంగుళం లోపు ఘాటు, అది కూడా హాఫ్ సెంటీమీటర్, డాక్టర్ నిర్ధారించిన మెడికల్ సర్టిఫికేట్ ప్రకారం half centimetre, less than half centimetre, ఆ ఘాటుకి మీరు స్ట్రెచ్చర్ మీద పడుకోబెట్టి తీసుకెళ్ళాలా మిమ్మల్ని? అంటే మీరు ఎన్నికల్లో లబ్ధి పొందడం కోసం ఆ రోజు ఆ హంగామా చేశారు, ఒక డ్రామా రక్తి కట్టించారు, ఎమోషనల్గా దాన్ని మీరు అనుకూలంగా మలుచుకోగలిగారు. కానీ ఇప్పుడు చట్టానికి సహకరించాలి కదా. ఒక బాధితుడు ఐదు సంవత్సరాలుగా అండర్ ట్రయల్గా, ఎందుకంటే మీరు బాధితులుగా కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్తే అతను బాధితుడా గిల్టీగా తర్వాత సంగతి, గిల్టీగా ప్రూవ్ అయినా కూడా అతను ఇవాళ విడుదలవటానికి ఆస్కారం ఉంది.
అవును
ఐదు సంవత్సరాల కాలం దాటిపోయింది. విచారణకు సహకరించకపోవడం నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ఆక్షేపించి తీరాల్సిన అంశమే. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఇన్ని సందర్భాల్లో అంటే దళిత సంఘాలు గొంతెత్తి నినదిస్తుంది కూడా మీరు గమనించుకుంటే గతంలో చిలకలూరుపేట దగ్గర ఒక బస్సులో దొంగలు పెట్రోల్ పోసి తగలబెట్టారు.
సార్.
ఇరవై ముగ్గురు ఇరవై నలుగురు చనిపోయారు. ఆ చనిపోయిన సంఘటనలో వాళ్ళకి మరణశిక్ష విధించడం జరిగింది, ఆ సంఘటనకు పాల్పడిన వాళ్ళని.
ఆ సంఘటనలో
చివరికి మానవ హక్కుల సంఘాల వాళ్ళు అభ్యర్థించిన మీద సుప్రీంకోర్టు వరకు వెళ్ళి చివరికి రాష్ట్రపతి గారు క్షమాభిక్ష పెట్టడం జరిగింది వాళ్ళకి. అంటే మన దేశంలో అటువంటి వెసులుబాట్లు ఉన్నాయి. అటువంటి సందర్భంలో ఒక కుర్రాడు నిజంగానే ఇన్సిడెంట్ చేశాడు అనుకున్నా అతని మీద నేర ప్రవృత్తి లేదు, అతనికి ఏం వెనక నేర నేపథ్యం లేదు. మీ పార్టీ అభిమానిగానే మీ అభిమానిగానే ఆ గ్రామంలో అతనికి సంబంధించిన వాళ్ళందరూ సాక్ష్యాలు చెప్తా ఉన్నారు. మీకు ఎన్నికల్లో లబ్ధి చేకూర్చడం కోసం ఈ సంఘటన నేను పాల్పడ్డాను, మీకు సానుభూతి రప్పించడం కోసం పాల్పడ్డానని చెప్పని అతను చెప్తా ఉన్నాడు. అయినా సరే మీకేం పెద్ద ముంచుకుపోయే గాయాలు తగలలేదు. ఇప్పటికీ మీరు కనీసం చట్టాన్ని గౌరవించకుండా విచారణకు సహకరించట్లేదు అని అంటే రేపు రోజున మీరు చట్టానికి సహకరించరు, పాలకులుగా మీరు చేసే చట్టాలను ప్రజలు పాటించాలా? ఇవాళ మీ వ్యవస్థను ప్రజలు గౌరవించాలా? ఇవాళ మీరిచ్చే ఆదేశాలు ప్రజల మట్టుకు ఎందుకు అమలు చేయాలి? మీరు చట్టాన్ని గౌరవించి ప్రజలకు నిర్దేశనం చేయాలి. మీరు సంవత్సరాల తరబడి విచారణకు సహకరించకుండా మీ వ్యక్తిగత కేసుల సంగతి వదిలేయండి. ఇందులో మీరు బాధితుడు, మీరు అక్యూజ్డ్ కాదు, మీరు కల్ప్రిట్ కాదు, మీరు కేవలం బాధితుడు.
బాధితుడు.
మీ స్టేట్మెంట్ ఇవ్వడానికి మీకు అంత ఇగో ఏంటి? అంటే నా హయాంలో నేను ముఖ్యమంత్రి కాబట్టి కోర్టుకు ఎక్కడం ఏంటని మీరు కాదు, ప్రధానమంత్రి హోదాలో ఉన్న వాళ్ళు కోర్టులకు ఎక్కే సందర్భాలు ఉన్నాయి. రాష్ట్రంలో దేశంలో చాలామంది ముఖ్యమంత్రులు కోర్టులకు వచ్చిన సందర్భాలు ఉన్నాయి. మీ మీద పుట్టేడు కేసులు ఉన్నాయి. ఇవాళ మీ అధికారాన్ని అడ్డుపెట్టి ఆ కేసులు విచారణకు సహకరించకుండా ఉండున్నట్టయితే ప్రతి వారం మీరు వెళ్ళి చేతులు కట్టుకుని కోర్టు ముందు నిలబడాల్సిన పరిస్థితి మీది. మీరేం కోర్టుల మొహం ఎరగనాడు కాదు, జైలు మొహం ఎరగనాడు కాదు. ఖచ్చితంగా ఏదో ఉంది ఇందులో. ఖచ్చితంగా మీరు శ్రీనివాసుని ఫేస్ చేయడానికి వెనకాడుతున్నారు. శ్రీనివాసు వల్ల వెల్లడయ్యే వాస్తవాలు మిమ్మల్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి నెట్టే వాస్తవాలు అయ్యే ఉన్నాయి. అందుకే మీరు ఇవాళ శ్రీనివాసుని ఫేస్ చేయటం లేదనేది ప్రజల్లో మీ సహాయ నిరాకరణ చూసిన తర్వాత ప్రజల్లో అనుమానాలు బలపడుతున్నాయి.
కోర్టుకు వెళ్ళట్లేదు.